Hello friends, welcome back to our channel. కుటుంబ సభ్యులు చూపించిన అమ్మాయిని వివాహం చేసుకున్న యువకుడు సంతోషంగా కాపురం చేస్తున్నాడు. వివాహం జరిగినప్పటికీ నుంచి అల్లుడు అతని భార్య ఇంటికి వెళ్లి వస్తున్నాడు. భార్య గర్భవతి కావడంతో కుటుంబ సభ్యులు సంతోషించారు. భార్య 9 నెలల గర్భవతి కావడంతో కాన్పు కోసం ఆమె పుట్టింటికి వెళ్ళింది. పుట్టింటిలో ఉన్న భార్యను చూడడానికి భర్త అప్పుడప్పుడు వెళ్లి వస్తున్నాడు. నేను అత్తారింటికి వెళ్తున్నానని ఇంట్లో చెప్పిన యువకుడు అతని భార్య ఇంటికి వెళ్ళాడు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే 2 రోజుల తర్వాత భార్య ఆమె భర్త కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి మీ అబ్బాయి ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పింది. అయితే అత్తారింట్లో తన కొడుకు ఆత్మహత్య చేసుకోలేదని అతన్ని చంపేశారని యువకుడి తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసుల విచారణలో షాకింగ్ విషయాలు వెలుగు చూశాయి. శవమై కనిపించిన యువకుడు అతని భార్య తల్లితో చాలా కాలం నుంచి వన్స్ మోర్ అంటున్నాడని, అత్త కోసమే అతను హత్యకు గురైనాడని వెలుగు చూడడం కలకలం రేపింది. తమిళనాడులోని కడలూరు జిల్లాలోని వెప్పూరు కలుతులైలో పెరియస్వామి నివాసం ఉంటున్నాడు. పెరియస్వామి కుమారుడు మురుగన్ వ్యాపారం చేస్తున్నాడు. వేల్పూరులో కుదమ అనే మహిళ నివాసం ఉంటుంది. కుముద కుమార్తె పవిత్రతో మురుగన్ వివాహం చేయాలని నిర్ణయించారు. 2 సంవత్సరాల క్రితం మురుగన్ పవిత్రాల వివాహం గ్రాండ్గా జరిగింది. కుటుంబ సభ్యులు చూపించిన పవిత్రను వివాహం చేసుకున్న మురుగన్ సంతోషంగా కాపురం చేస్తున్నాడు. పవిత్రతో వివాహం జరిగినప్పటి నుంచి మురుగన్ అతని భార్య పవిత్ర ఇంటికి వెళ్లి వస్తున్నాడు. పవిత్ర తల్లి కుముదతో అల్లుడు మురుగన్ చాలా సన్నిహితంగా ఉంటున్నాడని కుటుంబ సభ్యులు అంటున్నారు. మురుగన్ భార్య పవిత్ర గర్భవతి కావడంతో కుటుంబ సభ్యులు సంతోషించారు. పవిత్ర 9 నెలల గర్భవతి కావడంతో కాన్పు కోసం ఆమె పుట్టింటికి వెళ్ళింది. పుట్టింటిలో ఉన్న భార్య పవిత్రను చూడడానికి ఆమె భర్త మురుగన్ అప్పుడప్పుడు వెళ్లి వస్తున్నాడు. ఇటీవల నేను అత్తారింటికి వెళ్తున్నానని ఇంట్లో చెప్పిన మురుగన్ అతని భార్య పవిత్ర పుట్టింటికి వెళ్లాడు. అత్తారింటికి వెళ్లిన మురుగన్ అక్కడ కొన్ని రోజులు సంతోషంగా ఉన్నాడని స్థానికులు అంటున్నారు. 2 రోజుల తర్వాత పవిత్ర మురుగన్ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి మీ అబ్బాయి మా ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పింది. తన భర్త మురుగన్ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడో ఏమో తెలియదని పవిత్ర చెప్పింది. అత్తారింటిలో తన కొడుకు మురుగన్ ఆత్మహత్య చేసుకోలేదని అతన్ని చంపేశారని యువకుడి తల్లి సెల్ఫీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసుల విచారణలో షాకింగ్ విషయాలు వెలుగు చూశాయి. మురుగన్ ఆత్మహత్య చేసుకోలేదని అతన్ని గొంతు నులిమి హత్య చేశారని పోస్టుమార్టం నివేదికలో వెలుగు చూసింది. పవిత్రాను వివాహం చేసుకున్న తర్వాత ఆమె భర్త మురుగన్ భార్య తల్లి కుముదతో ఎంజాయ్ చేస్తున్నాడని పోలీసుల విచారణలో వెలుగు చూసింది. పవిత్ర కోసం ఆమె ఇంటికి వెళ్తున్న మురుగన్ వివాహం జరిగినప్పటి నుంచి అతని అత్త కుముదతో ఎంజాయ్ చేస్తున్నాడని పోలీసుల విచారణలో వెలుగు చూసింది. మురుగన్ ఆ రోజు రాత్రి తన కోరిక తీర్చాలని అతని అత్త కుముదాన్ని టార్చర్ పెట్టాడని, పక్క రూంలో కూతురు ఉందని చెప్పినా మురుగన్ ఆమె మాట వినలేదని, ఆ సమయంలో కుముద అల్లుడు గొంతు నులిమి చంపేసిందని పోలీసులు అన్నారు. అయితే కుముద మాత్రమే అల్లుడు మురుగన్ను హత్య చేసిందా, ఆమెకు ఎవరైనా సహకరించారనే విషయంపై విచారణ చేస్తున్నామని పోలీసులు అన్నారు. అత్త ఇంట్లో శవమై కనిపించిన మురుగన్ అతని భార్య పవిత్ర తల్లి కుముదాతో చాలా కాలం నుంచి అక్రమ సంబంధం ఉందని వెలుగు చూడడం కలకలం రేపింది.